త్వరగా తీరా.
ఇవిగో మన ఫైల్స్.
తప్పించుకున్నా. Thanks, many many thanks. రై ఆ పెట్టివరా.
ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయి?
ఏదో నాలుగు రాళ్లు సంపాదించుకోవడానికి ఈ డొంక తిరుగుళ్ళని ఎందుకు మేడం? నాకంతా తెలుసు. ఈ ఐఏఎస్ వాళ్ళకి ఐపీఎస్ వాళ్ళకి వచ్చే జీతం డబ్బులతో విలాసంగా బతకలేరు. లంచాలు ఇవ్వడానికి మేము ఉన్నాం కదా. రై డబ్బు ఇవ్వరా.
ఏయ్, just take that and get out.
Ray Govind, కమిషనర్కి పూనకం వచ్చినట్టుంది.
Shut up and get lost.
Sorry madam, ఈ ఫైల్స్ తీసుకుని మేము వెళ్తాం.
నీ వేషాలన్నీ మంత్రుల దగ్గర వేరా, నా దగ్గర వేసావో దుమ్ము దులిపేస్తా.
ఏయ్ పుస్కి, కొమ్ములు తిరిగిన ఆఫీసర్లందరినీ కోస్తా జిల్లాల్లోనూ రాయలసీమలోనూ మట్టి కరిపించి మూడు చెరువులు నీళ్లు తాగించిన వాడిని నేను. నాతో పెట్టుకుంటే నీ ఆట కట్టే. ఇవ్వవే ఫైలు, ఇవ్వు, ఇవ్వవే ఫైలు. ఇవ్వు ఫైలు, ఇవ్వవే, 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 ఇవ్వు ఫైలు. ఇవ్వవే ఫైలు. నువ్వు త్రాచుపాము తోక తొక్కావు. కాటు వేస్తుంది, కాటు వేయకుండా వదిలిపెట్టదు. దాటి.
మిస్టర్ భుజంగరావు, ఎంత ఐపీఎస్ ఆఫీసర్ అయినప్పటికీ రక్షించడానికి ఈ ఐఏఎస్ కావాలి. అయ్యో రక్తం, అయ్యయ్యో. ఏం కమిషనరు, నీ జాతకం ఎలా ఉందేమిటి?
ఎక్కడ ఛార్జ్ తీసుకున్నా ప్రాబ్లమ్స్. బాడీగార్డ్గా నేనుండాలి. కొత్తగా చేతిలో ఈ ఫైల్స్ ఏమిటి?
నాకు పజిల్లా ఉంది ఇదంతా. బట్ దీన్ని తేలిగ్గా వదలకూడదు. ఇవి ఇంట్లోకి ఎలా వచ్చాయని ఎంత ఆలోచించినా జవాబు దొరకడం లేదు.
ఇదిగో ఫైల్స్, టోపీ, డ్రెస్ అని నాలుగు రోజుల తర్వాత. ఇప్పుడు సౌందర్యవతి, సాధుశీలి, ఋషి పుంగవులకే మతులు పోగొట్టే మోహిని నా భార్య శ్రీదేవి.
అబ్బా, స్టార్ట్ అయిందా? టెన్షన్తో చస్తున్నా మీకు రొమాంటిక్ మూడా?
భూమి బీటలు వారిన ఆకాశం విరిగి కింద పడ్డా నా ముద్దు ముచ్చట్లు టైం ప్రకారం జరిగిపోవాల్సిందే. డార్లింగ్, డ్యూటీ మీద ఊరెళ్ళిన నాలుగు రోజులు ఫోటో చూస్తూ ఆవురావురమంటూ గడిపాను. కమాన్ కమాన్ కమాన్.
ఏం ఆలోచిస్తున్నా?
నువ్వు వాణ్ణి సరిగ్గా చూసావా?
ఎవరిని?
ఆ కమిషనర్ మొగుణ్ణి.
అయ్యో, నర్తనశాల సినిమాలో ఎన్టీఆర్ వేసిన బృహణంలా ఉన్నాడు. పట్టు ఉడుం పట్టు మనిషి, ఉక్కు మనిషి.
అది కాదు, మన స్పిరిట్ లారీ డ్రైవర్ ముత్తు ఉన్నాడే, సింగార్ ముత్తు, అచ్చు వాళ్ళలాగే ఉన్నాడు.
ఏ సింగారముత్తు?
నాయుడు ఇంటి కాడ నల్లదోమ సెట్టు కింద నాయుడేమన్నాడే బోలే ఓ బోలే జై బట్టి లాగాడ. చెట్టుకి. ఆయ్ ఊచ పోసుకున్నా కారు తీసుకొచ్చి పక్కనట్టావంట. రాయ్, నేనెవరో నీకు తెలుసా? ఈ ముత్తుతో పెట్టుకున్న వాళ్ళందరూ మటాష్ అయిపోయారు. రాయ్, రారా బయటికి రా రా రా.
ఏంట్రా
అయ్యయ్యో, క్షమించండి అయ్యగారు, ఎవరో తెలియక నోటికొచ్చినట్టు వాగేశారు, నన్ను క్షమించండి.
నాతోరా.
ఏంటి ఇంకా మీ ఆకలి తీరలేదా?
అది జన్మలో తీరదు.
నిజమేనండి, అంతవరకు నాకు ఓపిక ఉండొద్దు.
చూడముడు, ఋష్యశృంగుళ్ళ ఉన్న ఓ అమాయకుణ్ణి నువ్వు పెళ్ళాడి ప్రణయలోకాలు చూపించే పుణ్యం నీదే.
ఏమన్నారండి మీరు? అమాయకులా? నడుం విరిగిపోతుంటే ఆ కష్టం నాకు తెలుసు.
శ్రీదేవి, ఆడదన్నాక కమిషనర్ అయినా ముఖ్యమంత్రి అయినా ఒకటే. ఇదిగో నా పంచదార చిలక, త్వరగా రెడీ అవ్వు.
నేను త్వరగా రెడీ అవుతాను. మనం ఇవాళ డిన్నర్కి ఏ హోటల్కైనా వెళదాం.
ఏమిటి, హోటల్కి వెళదామా? ఏడిచినట్టుంది. నా సెలవు ఇవాళతో అయిపోవచ్చిందిగా. నాకు పిచ్చాకలిగా ఉంది.
మీకు ఎప్పుడు అదేగా పని.
ఆ.
రావయ్య ముత్తుల మామ కలిసి చెయ్యని.
చూడమే,
అయ్యో, అచ్చం వాళ్ళలాగే ఉన్నాడు.
మీసం.
నీ మీసాలు కొరికేశారా? మొత్తం లారీ డ్రైవర్లా ఇక్కడ లోఫర్ వేషాలు ఏం వేయకూడదు. నువ్విప్పుడు ఇక్కడ సబ్ కలెక్టర్ రవీంద్రనాథ్ ఐఏఎస్వి.
అలాగే అలాగే.
అక్కడ ఏం చేయాలో కరెక్ట్గా తెలుసు కదా. మొగుడని నమ్మి అది దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఏమైనా చేసావంటే చంపేస్తాను.
నాకు తెలుసు అయ్యగారు, నాకు తెలుసు ఏం చేయాలో. అయ్యగారు, ధైర్యం రావడానికి కొంచెం సారా తాగుతా.
తొత్తునా కొడక.
ఏ పరిస్థితుల్లోనూ నువ్వు ఎవరితోనూ మాట్లాడకూడదు.
అలాగే,
నీకు మాటలు రావు, మోగ నా కొడుకువి.
అర్థమైందిగా?
అర్థమైంది,
ఫైల్స్ ఎక్కడున్నాయో నువ్వు కనిపెట్టిన వెంటనే మాకు ఫోన్ చేయాలి.
చేస్తాను.
ఏమండి, నేను చెప్పింది గుర్తుందిగా?
ఏమిటండి?
నేను స్నానం చేసి వచ్చేటప్పటికి మీరు రెడీగా ఉండాలి.
ఆ ఆ సంగతి తర్వాత చూద్దాం, నువ్వు త్వరగా తెవులు.
సార్.
ఎవరు?
నేనే సార్.
ఎవరు?
కానీరా.
ఎక్కడికి వెళ్ళాడు ఈ శృంగార పురుషుడు? ఎక్కడైనా దాక్కున్నాడా నన్ను ఏడిపించడానికి? ఏమండి, రాత్రిపూట దాగుడు మూతలేమిటండి? ఏమండి? ఏమండి? ఏమిటండి? ఏమైందండి? నాతో మాట్లాడండి. ఏమిటలా చూస్తున్నారు? What happened to you? ఏమండి?
ఏమైంది మేడం?
మూర్తి, కొంచెం హెల్ప్ చేయి, లోపలికి తీసుకెళ్దాం. చూడ్డానికి నేను ఇక్కడికి వస్తున్న విషయం అక్కయ్యకి తెలుస్తుందేమోనని భయంగా ఉంది.
అంత భయం ఉన్న దానివి నా కోసం రావడం ఎందుకు?
ఏమో నాకు తెలీదు. నిన్ను రోజుకొక్కసారైనా చూడకపోతే మనసు విలవిల్లాడుతుంది. నువ్వంటే నాకంత ప్రేమ కిటో. ఇప్పుడు కూడా ప్రాణాలు అరచేతి పెట్టుకొని ఇక్కడికొచ్చాను.
మీ అక్కయ్య నన్ను చంపాలని చూస్తోంది, నువ్వేమో నా మీద ప్రేమంటున్నావు. ఇందులో ఏది నిజం అనుకోవాలి?
నా మీద నీకు నమ్మకం లేదా కిట్టు?
ఒకనాటి చిన్నమ్మాయి గారి మాటలు నేను నమ్ముతాను. నేనొక మాట అడిగితే కాదనవు కదా?
ఏమిటి?
ఎన్నాళ్ల నుంచి ఈ చీకటి గదిలో ఉన్నాను, ఆకాశాన్ని చూద్దామని కోరికగా ఉంది. నన్ను బయటికి తీసుకెళ్తావా?
అయ్యో వద్దు, బోసి విషయం అక్కయ్యకి చెప్తే.
నువ్వు ఒప్పుకుంటే బోసు నోరు మెదపడు. కాసేపు అలా బయట నించుందాం ప్లీజ్.
ఏ దాని మీద ఎక్కేవేమిటి?
ఇది చూడగానే ఒక కోరిక కలిగింది.
ఏం కోరిక?
నేను వెనకాల కూర్చోబెట్టుకుని జమ్మని రౌండ్ కొట్టాలని. ప్లీజ్.
అయ్యో వద్దు కిట్టు.
ఏయ్, ఈ కాంపౌండ్లోనే తిరుగుదాం. Please come on, come.
ఇటు ఇటు. Naughty. Please stop it.
No no, not at all.
చాలా Kittu.
Rama Chilakamma Prema.